రెండు వేల ఇరవై ఐదు హిందూ మతంలోని ప్రధాన పండుగల్లో ఉగాది ఒకటి తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్ల పక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నాడు పండుగ జరుపుకోనున్నారు ఉగాది అంటేనే ఆనందం ఆశ కొత్త ప్రారంభాల పండుగ వివిధ ఆచారాలు సంప్రదాయాలతో జరుపుకుంటారు ఈ సందర్భంగా ఉగాది పండుగను ఎందుకు జరుపుకుంటారు అసలు ఈ పండుగ ఎప్పుడూ ప్రారంభమైంది ఉగాది చరిత్ర గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం ఉగాది పండుగను కొన్ని శతాబ్దాల ముందు నుంచే జరుపుకుంటున్నాం చరిత్రను పరిశీలిస్తే దీని మూలం శాతవాహన రాజవంశం నాటిదని చాలా మంది నమ్ముతారు ఈ రాజవంశం రెండు ముప్పై బీసీ నుంచి రెండు ఇరవై యాడ్ వరకు ఉంది వీరు ప్రస్తుత తెలుగు రాష్ట్రాలు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలను పరిపాలించారు ఆ కాలం నాటి పురాతన గ్రంథాలు శాసనాలలో ఉగాది పండుగ గురించి ప్రస్తావనలు ఉన్నాయి ఉగాది అంటే కేవలం పండుగ మాత్రమే కాదు శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాసుల ఆయుష్ కు తొలి రోజు ఉగాది ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుతం యుగం ఏడాది కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెబుతున్నారు అంతేకాదు ఉగాది నుంచే వసంత బుతువు ప్రారంభమవుతుంది పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెబుతారు వేదాలను తస్కరించిన సోమకుడిని హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలా మంది నమ్ముతారు చైత్ర శుక్ల పాడ్యమి తిథి నాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెబుతారు అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఉగాది పచ్చడిలోని ఆరు రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్టనష్టాలను మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తుచేస్తాయి ఉప్పు మన జీవితంలో ఆనందం రుచికి సంకేతంగా పరిగణిస్తారు పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు కారం సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది వగరు పచ్చి మామిడి మొక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుంది తెలుగువారి తొలి పండుగ హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగువారి నూతన సంవత్సరం కూడా ఉగాది నుంచే ప్రారంభమవుతుంది అందుకే దీన్ని తెలుగువారి తొలి పండుగ అంటారు ఈ పండుగ కొత్త శకానికి నాంది పలుకుతుంది ఈ పవిత్రమైన రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు